ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
అయ్యప్పకి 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 వీడియో తీసుకున్నామా? అయ్యప్ప దిగండి, అది అయ్యప్పకి.
గణపతి కమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజమే
బాబు.
మయ్యాసీరస్తు మయి దేవహూతిः దైవ్యాహోతారావనిషేణ పూర్వే దాస్యామి తనువాసు వీరాः మహ్యం యజంతు మమ యాని మనసో మే అస్తు ఏనో మానిగాం తతమచ్చనాహం విశ్వే దేవాసోచతామే.
గులాబ్ గారు కొద్దిగా కడిగేయండి. జయ గారు వెళ్ళరండి మీరు.
ఓం తచ్చంయోరాభిమహే
మీరు వెళ్ళారండి కొద్దిగా. పంతులు గారు వస్తున్నారు కదా.
స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జదాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే ఏషం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
వెళ్ళండి, కొబ్బరికాయ అమ్మా.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాతోऽధ్యాయతస్య పురుషః పాదోః విశ్వభూతాని త్రిపాదస్య త్రిపాదోర్భుదై పురుషః.
గులాబ్ గారు.
అభద్రం పురుషం పశుం.
గారు.
ఎస్జీ రోడ్డులో ఆ రోడ్డు నుంచి కాట్రావులపల్లి ఊరు నుంచి ఊరు అవతల వరకు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ వరకు 1 కిలోమీటరు సుమారు రమారమి ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఇది ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చి 1,60,00,000. అయితే ఇందులో అగ్రిమెంట్ అయ్యింది అంటే అన్నీ పోను, ఈ పీజే ఇవన్నీ ఉంటాయి కదా వాళ్ళ గవర్నమెంట్ పీసీలు ఇవన్నీ, అయితే పోను అగ్రిమెంట్ విలువ వచ్చి 1,40,00,000 రూపాయలు.
GST.
ఇది పని ప్రారంభం ఇప్పుడు ప్రారంభించడం. దీన్ని 7/8/2026 లోపల పూర్తి చేయాలి. కానీ ఇంకా అక్కడ దాకా కూడా ఉండకుండా కాంట్రాక్టర్ గారు మన శంకర వెంకటరమణారావు గారు రాజమండ్రి అయింది. స్టాండర్డ్తో కూడినటువంటి వర్క్ని స్పీడ్గా చేసుకు వెళ్ళిపోతారు. ఇక్కడ క్లారిటీ కూడా ఏంటంటే ఈ సుమారు కిలోమీటర్ రోడ్డు కూడా ఇప్పుడు దాకా సింగిల్ రోడ్డు ఉంది, దీన్ని డబుల్ రోడ్డు చేస్తున్నాం. అంటే 3.75 మీటర్లు ఉన్నటువంటి రోడ్డుని 7 మీటర్లు వెడల్పు చేస్తున్నాం మనం. 7 మీటర్లు వెడల్పు కాక అటు ఇటు కూడా బెరమొస్తుంది, సుమారు 1 మీటరు వెడల్పు బెరమొస్తుంది. ఇది దీని వర్క్ యొక్క స్వభావం. పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ సహాయ కార్యనిర్వాహక ఇంజనీర్గా సిహెచ్ సాయి కిరణ్, ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. ఉప కార్యనిర్వాహాధికారి కెఎస్ రాఘవరావు గారు, కార్యనిర్వాహక ఇంజనీర్ గారు వచ్చి కెఎస్ రాఘవరావు గారు. ఈ రెండు అయినే ఇన్ఛార్జ్ కూడా అయిందే ఉంది. మన మంచి ఇంజనీర్ అయినా దగ్గరుండి వర్క్ కూడా జాగ్రత్తగా చేయిస్తాడు. మీరు కూడా వాళ్ళ మీద యుద్ధాలు చేయకుండా, అజమాయిషీ చేయకుండా పని కరెక్ట్గా చేయించుకుంటే వాళ్ళండి అక్కడ అడ్లు ఎట్టకండి. అది.
Okay sir.